శ్రీ మాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. కాలం విలువ, జీవితం. మీ జీవితం ఎక్కడ ఉంది? ఇదేం ప్రశ్న? మా జీవితం మా చేతుల్లోనే ఉంది కదా అని మీరు ప్రశ్నిస్తారు. కొసదాకా చూడండి వీడియో, ఇది మీకు చాలా పనికి వస్తుంది. నిజమే, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. కానీ అది మీ చేతుల్లో నుండి కాల ప్రవాహములో పడి కొట్టుకుపోకుండా మీరే చూసుకోవాలి. కాలం అనే ప్రవాహములో చక్కగా ఈదటం నేర్చుకోవాలి. అప్పుడది మీతో పాటే ఉంటుంది. అతివేగంగా ప్రవహిస్తున్న ఈ ప్రపంచములోని సమస్తాన్ని, అంటే అతివేగంగా ప్రవహిస్తూ ప్రపంచములోని సమస్తాన్ని తనలో ఈడ్చుకుపోయే కాల ప్రవాహములో మీరు మీ జీవిత విలువల్ని కొట్టుకుపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. దీనికి ఏం చేయాలి మీరు? మీరు ఈ టైం మేనేజ్మెంట్ని బాగా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఏది చేయాలో అది తెలుసుకోవాలి. మీరు మీ జీవితాంతం ఆచరణలో పెట్టడం చాలా అవసరం. టైం అంటే మీ ఇప్పుడు ఇది విని ఆచరణలో పెట్టడం కాదండి, మీ జీవితాంతం ఆచరణలో పెట్టాలి. టైం విలువనేది తెలుసుకోవాలి. జీవితం అనేది ప్రతి రోజులోనూ, రోజులోని ప్రతి గంటలోను, గంటలోని ప్రతి నిమిషంలోను, నిమిషములోని ప్రతి సెకండులోనూ ఇమిడి ఉంటుంది. మీ చేతిలో ఉన్న సమయం అంతా చక్కగా పథకం ప్రకారం ఉపయోగించుకుంటే మీ జీవితం గ్యారంటీగా సఫలమవుతుంది. మీరు కోరుకున్నవన్నీ మీ దగ్గరకు వస్తాయి. చేతిలో ఉన్న సమయాన్ని అంతా పాడు చేసుకుని చివరకు విలపించే ప్రయోజనం ఉండదు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీవితం విలువ తెలుసుకోండి. మన చేతుల్లో ఉన్నది మన మంచి సంకల్పాలు సఫలం కావాలని మనం కోరుకోవటమే. తెలుగులో ఒక సామెత ఉంది, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అని అంటూ ఉంటారు. తెలుగు సామెత మీరు వినే ఉంటారు కదా. అంటే పనులు పద్ధతి ప్రకారం పథకం వేసుకొని చేసుకోవాలి. చాలామందికి అది తెలియదు. నిరంతరం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ అలా చేస్తే దానికి తగ్గ ఫలితం వస్తుందా? తర్వాత వీడియోలో పెడతాను.